తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. మొదటి రెండవ యోహాను పత్రికలో మరలా అన్నాడు. యోహాను మొదటి పత్రిక, రెండవ పత్రిక చదివేట, మూడో పత్రిక చదివేటప్పుడు యేసుక్రీస్తు ఇచ్చిన ఆజ్ఞనే యోహాను గారు ఎన్నిసార్లు జ్ఞాపకం చేశాడో గమనిస్తూ చదవాలి ఈసారి మనం. కాగా అమ్మ, కొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్లు కాదు కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయొచ్చు, మనము ఒకరినొకరము ప్రేమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను అని రాశాడు ఆయన. కనుక ప్రియులరా, ఒకరినొకరు ప్రేమిద్దాము. ప్రేమించటం అంటే మనకి ఏదైనా పలానోడు మనకి మంచోడు, పలానోడు మనకి ప్రయోజనకారి అనుకుని కాదు ప్రేమించాలి. ప్రభు పిల్లలందరినీ ఒకటేలాగా ప్రేమించాలి. ప్రభు అదే చెప్పి వెళ్ళాడు లాస్ట్లో వెళ్ళేటప్పుడు. అప్పుడు అన్నాడు, పిల్లలారా అన్నాడు. యోహాను గారు అంటాడు యోహాను గారు అంటాడు ఆ ప్రేమ ఉంటేనే మనం దేవుని పిల్లలమా లేక మరి సాతాను పిల్లలమా తేట పడుతుంది అన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నిస్వార్థ ప్రేమను మాకు నాకు నేర్పించండి. నీ ప్రేమను నాలో ఉంచండి. నీ ప్రేమ చేత నన్ను ప్రేమించారు. ఏ ప్రేమ చేత నన్ను ప్రేమించారో ఆ ప్రేమ చేత నేను నా సహోదరులను ప్రేమించినట్లుగా ప్రభా, నేను నీ ప్రేమను అనేకులకు చూపించువానిగా నన్ను ఉంచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి బతిమాలి అడిగి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.